Welcome to Namitha news. T D P నేతలు నోరు అదుపులో పెట్టుకోవాలి. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. టిడిపి నేతలు పెద్దిరెడ్డి కుటుంబంపై తప్పుడు మాటలు కక్షపూరితంగా మాట్లాడడం సరికాదని, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే మంచిదని తీవ్రంగా హెచ్చరించిన మంత్రి పెద్దిరెడ్డి. పెద్దిరెడ్డి వాహనాలను విదేశాలకు పంపుతున్నారని, సీఎం జగన్ విదేశాలకు వెళ్లారని, వారికి తోచిన విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని, మేము కూడా మీలాగా మాట్లాడాల్సి వస్తుందని తెలిపారు. లోకేష్ ట్విట్టర్లో మాపై తప్పుడు పోస్టులు పెడుతున్నాడు. నారా లోకేష్ లాంటి మూర్ఖులు, బుద్ధి తక్కువ పనులు, అందుకే పప్పు లోకేష్ అనేది. దేవినేని ఉమా ఐదేళ్లు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసి సీటు తెచ్చుకోలేకపోయావు. రెండు వేల పదమూడు నుంచి ఆఫ్రికాలో మేము వ్యాపారం చేస్తున్నాం. ఇక్కడ నుంచి వాహనాలు, మిషనరీలను అక్కడకు పంపిస్తున్నాం. ఫెరో మగనీస్, సిలికాన్ మైనింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. స్వర్ణ మేటర్స్లకు వంద వెహికల్స్ అవసరం ఉంది. అందుకే ఇక్కడ నుంచి వాహనాలు పంపిస్తున్నాం. మేము వ్యాపారాలు చేసుకుంటూ రాజకీయాల్లో ఉన్నాం. మేము విదేశాలకు పారిపోతున్నాం అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. పచ్చ పత్రికలు వాస్తవాలు తెలుసుకోకుండా తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్నారు. నాలుగవ తేదీ ఎన్నికల ఫలితాలు వస్తాయి. తర్వాత మీ ముఖాలు ఎక్కడ పెట్టుకుంటారో చూడాలి. మేము చేసిన సంక్షేమ పథకాల వల్లే పోలింగ్ పెరిగింది. చంద్రబాబు నాయుడు ఒత్తిడి వల్లే ఇప్పటి ఘర్షణలకు కారణమని వ్యాఖ్యానించిన మంత్రి పెద్దిరెడ్డి.
రాష్ట్రంలో ఎన్నికలు జరిగిపోయినాయి. నాలుగవ తేదీ ఫలితాలు వెలువడుతూ ఉన్నాయి. ఈ తరుణంలో లేనిపోని అబద్ధాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది. మొన్నటి రోజేమో ఆయన ట్విట్టర్లో ఆయన సొంత ఖాతాలో పెట్టాడు లోకేష్ బాబు. ఈ తిక్క లోకేష్ పెద్దిరెడ్డి వెహికల్స్లో ఇతర దేశాలకు తరలిస్తారు, వీటిలో వేల కొద్ది డబ్బు వజ్రాలు తరలిస్తున్నారు. ఈ ట్విట్టర్లో ఆయన పెట్టినది ఆయన సొంత ఖాతాలో పెట్టాడు. మరి నిజంగా ట్విట్టర్లో ఆయన చెప్పే ముందు వాస్తవాలు గమనించాలా లేదా? ఎందుకు నిన్ను ప్రజలందరూ కూడా లోకేష్ పప్పు అని ఎందుకు పిలుస్తూ ఉన్నారంటే దీన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఏదైనా కస్టమ్స్ ఉంటుంది, బండ్లు లోడ్ అయ్యేటప్పుడు కానీ అక్కడ అక్కడ ఆఫ్రికాలో ఎయిర్పోర్టు పోర్టు వచ్చి దారుసలాం, దారుసలాంలో అక్కడ చెక్ చేస్తారు, ఇక్కడ చెక్ చేస్తారు. వీటిలో డబ్బులు పెట్టే అంత మూర్ఖులు లోకేష్ లాంటి వాళ్ళు తప్పితే ఇంకెవరైనా ఉంటారని అడుగుతున్నాను. మీకేమో చార్టెడ్ ఫ్లైట్లలో మీరు సూట్ కేసులన్నీ కూడా సింగపూర్కి పంపిస్తారు, దుబాయ్కి పంపిస్తారు, మీకు అది అలవాటు. అంచేత మా మీద కూడా అక్యూజ్ చేస్తూ ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది చాలా బుద్ధి తక్కువ మాటలు ఇవి. నీ పప్పుకు అని ఎందుకు పేరు పెట్టారంటే ఇదే, నువ్వు తిక్క లోకేష్ కాబట్టి పప్పు అని పేరు పెట్టారు. మరి ఇంకా బుద్ధిహీనుడు ఈ దేవినేని ఉమామహేశ్వరరావు, నువ్వు ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా ఉండి అనేక రకాల లబ్ధి పొంది వేల కోట్లు దోచుకొని దోచిపెట్టి చంద్రబాబుకు మళ్ళా సిగ్గు లేకుండా మా మీద అక్యూజ్ చేస్తున్నాడు. పారిపోతూ ఉన్నారు, వ్యాపారాలు చేసుకు టిప్పర్లు అన్నీ తీసేస్తూ ఉన్నారు, ఇతర దేశాలకు పంపిస్తూ ఉన్నారు, ఇతర రాష్ట్రాలకు పంపిస్తూ ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. మేము ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉన్నాం, మాకు అక్కడ కూడా ఉన్నాయి వెహికల్స్. ఇతర దేశాల్లో అంటే మేము ఆఫ్రికాలో కూడా పనిచేస్తాము, అక్కడ కూడా ఉన్నాయి. ఇప్పుడుగా రెండు వేల పదకొండు నుంచి అక్కడ వ్యాపారం చేస్తాం. రెండు వేల పదమూడు మొట్టమొదటిసారి మైనింగ్ యాక్టివిటీకి అని చెప్పి ఒక మూడు త్రీ హండ్రెడ్ ఎక్స్కవేటర్లు, ఐదు టిప్పర్లు పంపించాం. ఆ తర్వాత వరుసగా అక్కడ పదిహేడు లాంగ్ చేసి ఉంటుంది, అబో నలభై టన్నులు కొనేటివి అవి ఒక ముప్పై ఎనిమిది బండ్లు కొన్నాం. మళ్ళా తర్వాత ఇండియా నుంచి ఇరవై మూడు మిషన్లు, మిగతా ఎక్విప్మెంటు ఇవన్నీ కూడా మైనింగ్ యాక్టివిటీకి కావాల్సినవన్నీ కూడా ఇరవై మూడు పంపించడం జరిగింది.